This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Siddipet పట్టణంలో రేమాండ్స్ అఫీషియల్ డీలర్గా ఉంటూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అద్భుతమైన వస్త్రాలు అందించాలని రేమాండ్స్ డీలర్షిప్ తీసుకొని రేమాండ్స్ లాంటి గొప్ప ప్రపంచం మెచ్చిన అద్భుతమైన వస్త్రాలు సిద్దిపేట ప్రజలకు అందజేస్తున్నారు సీవీకే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు. రేమాండ్స్ బట్టల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
సీవీకే మెన్స్ క్లబ్ 6 సంవత్సరాలు నడిచింది. ఆ తర్వాత ఒక్కొక్క మెట్టు ఏ విధంగానైతే ఉన్నతిగా జరుగుతుందో అదేవిధంగా ఇప్పుడు సిద్దిపేట జిల్లాలోనే ఓన్లీ మెన్స్ కోసం ఈ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో వివిధ రకాల రంగురంగులే కాకుండా వివిధ రకాల నాణ్యమైన వస్త్రాలు, రైమండ్స్ అనుకోండి, మొడబెల అనుకోండి, జేఎం స్టడ్ అనుకోండి, మోంజా అనుకోండి, కర్లాన్ అనుకోండి, ఇలాంటి వివిధ రకాలైన వస్త్రాలు ప్రతి ఒక్కరికి, అటు హిందువులకే కాకుండా ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరికీ అందుబాటులో ధరలనే కాకుండా అందరికీ వాళ్ళకు నచ్చిన వేషధారణలో మేము వస్త్రాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. సీవీకే ఫ్యాషన్స్ ద్వారా సిద్ధంగా ఉన్నాం. అయితే సిద్దిపేటలో ఈ విషయంలో గొప్పగా చెప్పుకుంటాను. రైమండ్స్ అనేది 1925లో ప్రారంభించబడింది. ఆ రైమండ్స్కి ఆథరైజేషన్ డీలర్గా మాకు సిద్దిపేటలో వన్ అండ్ ఓన్లీ మాకు డీలర్షిప్ రావడం, ఈ సీవీకే ఫ్యాషన్స్కి మరలే సందర్భంలో వారి ఏదైతే సిద్దిపేటలో సర్వే చేసినప్పుడు సీవీకే మెన్స్ క్లబ్లో బాగుంటుంది అని చెప్పి వారి సర్వేలో వచ్చి మా దగ్గర అడగడం, మమ్మల్ని వాళ్ళు ప్రోత్సహించి మేము ఈ విధంగా ఇస్తే కస్టమర్ కూడా తక్కువ రేట్లో ఇవ్వచ్చు, డైరెక్ట్ కంపెనీ నుంచి కస్టమర్కు మధ్యలో ఎలాంటి డీలర్ వ్యవస్థ లేకుండా తక్కువ రేట్లో ఇవ్వచ్చు అనే ఒక కాన్సెప్ట్ తెలంగాణ ఏరియా మేనేజర్ పవన్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఎక్కడైతే డైరెక్ట్గా కంపెనీలో ఉత్పత్తి అయిన వస్త్రం మన కస్టమర్కు, మన వినియోగదారునికి, కస్టమరే భగవంతుడు అనుకుంటున్నాం, ఆ భగవంతుడికి మనం అందించడం అనేది, తక్కువ ధరలో అందించడం అనేది ఇప్పుడు సులువు అవుతుంది. ఆ రైమండ్స్ ఆథరైజేషన్ డీలర్ రావడం కూడా ఆనందంగా ఉంది.